హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఆర్బీఐ కొత్త రూల్స్, ఇది చెల్లించకపోతే ఇకపై మీ ఫోన్ లాక్. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. క్రెడిట్తో మొబైల్ కొనుగోలు చేసేవారికి ఆర్బీఐ షాక్ ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. లోన్పై మొబైల్ కొనుగోలు చేసి ఆ డబ్బును చెల్లించని పక్షంలో మొబైల్ను లాక్ చేసేందుకు విక్రేతలకు అనుమతి ఇచ్చే ఆలోచనలో ఆర్బీఐ ఉందని జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. మొండి బకాయిలను తగ్గించే చర్యలో భాగంగా ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకోబోతుందని జాతీయ మీడియాలోని కథనాలు వెలువడుతున్నాయి. రుణాలు డిఫాల్ట్ చేసిన వారి ఫోన్లను లాక్ చేసే విధానం గత ఏడాది వరకు అమల్లో ఉండేది. రుణం జారీ చేసే సమయంలో మొబైల్లో ఇన్స్టాల్ చేసిన ఒక యాప్ సహాయంతో రుణాలు చెల్లించకుంటే ఫోన్ పనిచేయకుండా లాక్ చేసేవారు. అయితే గత ఏడాది ఆర్బీఐ ఇలా ఫోన్లను లాక్ చేయడం ఆపాలని రుణదాతలను ఆదేశించింది. అయితే రుణ ఎగవేతలు పెరుగుతున్నందున ఈ మొండి బకాయిలను తగ్గించేందుకు వీలుగా త్వరలోనే ఫోన్ లాక్ మెకానిజంపై ఆర్బీఐ మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు తెలుస్తుంది. రుణదాతలతో చర్చల అనంతరం ఈ నిర్ణయంపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నాయని జాతీయ మీడియా పేర్కొంది. ఈ విధానం అమల్లోకి వస్తే వినియోగదారుల హక్కులు, గోప్యత సంగతి ఏంటనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఫోన్ లాక్ మెకానిజం ఇన్స్టాల్ చేసే ముందు రుణగ్రహీతల సమ్మతి తప్పనిసరిగా తీసుకోవాలని, ఒకవేళ ఫోన్ లాక్ చేసినా ఆ ఫోన్లోని వ్యక్తిగత డేటాను రుణదాతలు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెస్ చేయకుండా నిషేధం విధించబోతున్నట్లు కథనాలు పేర్కొంటున్నాయి. హోమ్ క్రెడిట్ ఫైనాన్స్ రెండు వేల ఇరవై నాలుగులో చేసిన అధ్యయనం ప్రకారం మన దేశంలోని మూడో వంతుకు పైగా వినియోగదారుల మొబైల్ ఫోన్లు సహా ఎలక్ట్రానిక్స్ వస్తువులను చిన్న మొత్తాల రుణాలపైనే కొనుగోలు చేస్తున్నట్లు వెల్లడైంది. ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల జనాభా ఉన్న మన దేశంలో ఒకటి పాయింట్ పదహారు బిలియన్ల మొబైల్ కనెక్షన్లు ఉన్నాయని టెలికాం రెగ్యులేటర్ పేర్కొంది.